నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ఘంటసాల మార్కెట్ యార్డు చైర్మన్ గా నియమితులైన తోట కనకదుర్గను శుక్రవారం మచిలీపట్నం జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. మచిలీపట్నం జనసేన నియోజకవర్గ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డు చైర్మన్ కనకదుర్గతో పాటు మార్కెట్ యార్డు డైరెక్టర్లు కోలపల్లి శ్రీవర్ష, ఆంకాని నరేంద్ర, మచిలీపట్నం జనసేన నాయకులు గడ్డం రాజు, వడ్డి చిరంజీవి, తిరుమలశెట్టి రాజు, పినిశెట్టి వేణు, ఉడుముల బుజ్జి, తోట రాజేష్, రామానాయుడు, చలమలశెట్టి రమేష్, తోట భాస్కర్, నరహరిశెట్టి రాంభాస్కర్ తదితరులు పాల్గొన్నారు. సనాతన ధర్మ పరిరక్షణలో అర్చకులు, పురోహితుల పాత్ర కీలకమని హిందూ జనసంఘ్ వ్యవస్థాపకుడు విశ్వావధుల లక్ష్మీనరసింహమూర్తి అన్నారు. మచిలీపట్నం రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో శుక్రవారం రాత్రి జరిగిన కార్యక్రమంలో లక్ష్మీనరసింహమూర్తి మాట్లాడారు. సనాతన ఆచార వ్యవహారాలపై రూపొందించిన కరపత్రాలు, గోడపత్రికలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎం సుబ్రహ్మణ్యం, పివి ఫణికుమార్, రామకృష్ణ శర్మ, జొన్నలగడ్డ భాస్కర శర్మ, కానుకొలను పణికిరణ్ శర్మ, హరినాథ్ శర్మ, చంద్రశేఖర శర్మ తదితరులు పాల్గొన్నారు. పెడనలో కలంకారీ క్లస్టర్ ఏర్పాటు కోసం అవసరమైన భవనాలు, స్థలాలు త్వరితగతిన కేటాయించాలని జిల్లా కలెక్టర్ బాలాజీ అధికారులను ఆదేశించారు. పెడనలో కలంకారీ క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాం అమలు కోసం శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ chairman Boddu Venugopalarao, joint collector Geetanjali Sharma, జిల్లా పరిశ్రమల అధికారి వెంకట్రావు, కలంకారీ ఆర్టిజన్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు బళ్ల ప్రసాద్, జంపాడ శ్రీనివాసులు పాల్గొన్నారు. కలెక్టర్ బాలాజీ మాట్లాడుతూ కలంకారీ పరిశ్రమలో యాంత్రీకరణ అమలుకు గల సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని అధికారులకు సూచించారు. కాగా ఇటీవల క్లస్టర్ డెవలప్మెంట్ సభ్యులు రాజస్థాన్ వెళ్లి అక్కడ కలంకారీ వస్త్రాలను తయారు చేస్తున్న విధానాలను సాంకేతిక నిపుణులు కలెక్టర్కు ప్రజెంటేషన్ రూపంలో వివరించారు. వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ విజ్ఞప్తి చేశారు. మేమున్నాం సేవా సంస్థ ఆధ్వర్యంలో పెడన పట్టణంలోని బంటుమిల్లి రోడ్డు సెంటర్లో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని శుక్రవారం కృష్ణప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మేమున్నాం సేవా సంస్థ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందించదగ్గ విషయమన్నారు. కాగా తొలి రోజు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మేమున్నాం సేవా సంస్థ చైర్మన్ తీరం శ్రీనివాస్, కమిషనర్ ఎం గోపాలరావు, పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఎక్కల శ్యామలయ్య, బండార్లంక వెంకటేష్, మాజీ కౌన్సిలర్ బెజవాడ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిరోజు కూడా చూస్తా ఉన్నాం. ఎవరైతే మరి పేదలు ఇబ్బందులకు గురవుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఆదుకునేటువంటి లక్ష్యంతో ఈ రోజున మేమున్నాం సంస్థ పనిచేస్తూ ఉంది. రోజు కూడా అనేక సందర్భాల్లో వాట్సాప్లో కానీ న్యూస్ పేపర్.
మేము చూస్తూ ఉన్నాం ప్రతిరోజు కూడా ఎంతో మంది ఇబ్బందులు గురవుతున్న తరుణంలో వాళ్ళందరికీ కూడా అండగా నిలవాలనే లక్ష్యంతో ఈ రోజున సేవా సంస్థ మరి పనిచేస్తూ ఉంది. కాబట్టి వారికి నా తరపు నుంచి అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా మా యొక్క సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని చెప్పేసి మరొకసారి మీకు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని కార్యక్రమాలు ప్రజలకు మేలు చేసేటువంటి, పేదలకు మేలు చేసేటువంటి కార్యక్రమాలు మున్ముందు ఇంకా చేయాలని చెప్పేసి కోరుకుంటూ వారిని అభినందిస్తూ ఉన్నాను.
బందరు మండలం పొట్లపాలెం నుంచి బుద్దాలపాలెం వస్తున్న ఒక ట్రాక్టర్పై కూర్చున్న 16 ఏళ్ల 10వ తరగతి విద్యార్థి డొక్కు మణికంఠ ట్రక్కు కింద పడి మృతి చెందాడు. రూరల్ ఎస్ఐ సత్యనారాయణ అందించిన వివరాలిలా ఉన్నాయి. పొట్లపాలెం నుంచి బుద్దాలపాలెంకు ఒక ట్రాక్టర్ మట్టి తోలుతోంది. మట్టి ట్రిప్పుల లెక్కలు చూస్తున్న కొక్కు మణికంఠ ట్రాక్టర్ డ్రైవర్ మహేష్ పక్కన కూర్చున్నాడు. పొట్లపాలెం వద్ద గతుకుల రోడ్డు వద్ద ట్రాక్టర్ కుదుపిచ్చింది. ఆ కుదుపుకు ట్రాక్టర్పై కూర్చున్న మణికంఠ కింద పడిపోయాడు. ట్రాక్టర్ వెనుక ఉన్న ట్రక్కు మణికంఠపై నుంచి వెళ్ళింది. మణికంఠ తల అక్కడికక్కడే పగిలి మృతి చెందాడు. తండ్రి కొంచెలరావు, తల్లి కుమారుల బాధ వర్ణనాతీతం. భోరున విలపిస్తున్న తల్లిదండ్రులను చూసి చుట్టుపక్కల వారు పట్టుకుని ఓదారుస్తున్నారు. ఒకే ఒక్క కొడుకైన మణికంఠ ఇటీవల 10వ తరగతి పాసయ్యాడు. మణికంఠ చెల్లెలు తన అన్న మృతదేహంపై పడి విలపిస్తోంది. ఇలా రోడ్లపై ఉన్న గతుకులు మణికంఠ మృతికి కారణమైంది. మృతదేహాన్ని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి శవపరీక్ష నిమిత్తం పంపారు. ఎస్ఐ సత్యనారాయణ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పెడన నియోజకవర్గ కృత్తివెన్ను మండలం టీడీపీ కార్యాలయంలో ప్రజలు, అధికారులు, నాయకుల నుండి ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అర్జీలు స్వీకరించారు. పలు సమస్యలపై సంబంధిత అధికారులకు చరవాణి నుండి ఆదేశించి సమస్యను వెంటనే పరిష్కరించాలన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి పాలనలో ప్రజలందరూ ఆనందంగా ఉండాలన్నదే మా ఆకాంక్ష, అలాగే పెడన నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలే మా లక్ష్యం అన్నారు. సమస్యలు పరిష్కరించమని ప్రజలు పెద్ద ఎత్తున అర్జీలు ఇస్తున్నారు. వాటిన్నిటి పరిశీలించి అధికారుల సహకారంతో సాధ్యమైనంత త్వరగా పరిష్కరించడానికి కృషి చేస్తానన్నారు. కాశ్మీరులో ఉగ్రవాదుల దుర్మార్గపు చర్యలపై కేంద్రం కఠిన చర్యలు తీసుకోవాలంటూ మచిలీపట్నం న్యాయవాదులు విధులు బహిష్కరించారు. జిల్లా కోర్టు నుంచి జిల్లా కోర్టు సెంటర్ వరకు న్యాయవాదులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. బార్ అసోసియేషన్ అధ్యక్షుడు దివి పోతురాజు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ నిరసన ప్రదర్శనలో మచిలీపట్నం బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి సాయన సుధాకర్, న్యాయవాదులు కూపపరెడ్డి శ్రీనివాసరావు, పివి వెంకటేశ్వరరావు, అగస్త్య సత్యనారాయణ, మొహమ్మద్ రఫీ, అజ్మతున్నీసా, భాగ్యరాజ్, గుండు ప్రకాశరావు, ఎన్ బాలసుబ్రహ్మణ్యం, విజయరాజు తదితరులు పాల్గొన్నారు. గూడూరు పరాన్పేటలోని హజ్రత్ నిర్దన్షా ఔలియా దర్గాలో ఉరుసు మహోత్సవాలలో భాగంగా రెండవ రోజు శుక్రవారం ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పాల్గొని బాబాను దర్శించుకున్నారు.
ఈ కార్యక్రమంలో డిసి చైర్మన్, మండల టీడీపీ అధ్యక్షుడు పోతన స్వామి, రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి ఎనే బేగ్, దర్గా కమిటీ చైర్మన్ మహమ్మద్ యాసిన్, ఆకులమన్నాడు సర్పంచ్ మహమ్మద్ రఫీ, మాజీ సర్పంచ్ పోతన రామోజీ, పుప్పాల సురేష్, మొహమ్మద్ రెహమాన్, బాసంశెట్టి విజయ్, బేతాళస్వామి, చింతగుంట కృష్ణ, సిరివెళ్ల శ్రీను, మౌలాలి, జోహారి, బచ్చుల రామాంజనేయులు, కిరణ్ తదితరులు పాల్గొన్నారు. పహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన మారణహోమాన్ని నిరసిస్తూ శుక్రవారం రాత్రి ముస్లిం మహిళలు భారీ ర్యాలీ నిర్వహించారు. కోనేరు సెంటర్ నుంచి రాజుపేట మసీదు వరకు నిర్వహించిన ఈ ర్యాలీలో న్యాయవాది అజ్మతున్నీసా తదితరులు నినాదాలు చేశారు. ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. హిందూ ముస్లింల ఐక్యత వర్ధిల్లాలంటూ ముస్లిం మహిళలు నినాదాలు చేశారు. కెకెఆర్ గౌతమ్ విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. అలాగే యూనియన్ బ్యాంకు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని రాష్ట్ర గనులు, భూగర్భవనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. శుక్రవారం టీడీపీ కార్యాలయం వద్ద ప్రజల నుంచి మంత్రి కొల్లు రవీంద్ర అర్జీలు స్వీకరించారు. దాదాపు 200 వరకు అర్జీలను స్వీకరించారు. చిన్నాపురం రైతులు తమ సమస్యలను వివరించారు. గుండేరు పాత బ్రిడ్జిపై ఉన్న మంచినీటి పైపులైన్లు సరిగా పనిచేయడం లేదని మంత్రికి చిన్నాపురం గ్రామ సర్పంచ్ కాగిత గోపాలరావు, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావులు వివరించారు. వెంకటాపురం నుంచి చిన్నాపురం వరకు మంచినీటి పైపులైన్లు సరిగా లేకపోవడం వల్ల ఈ ప్రాంత ప్రజలకు తాగునీరు అందడం లేదన్నారు. G+3 ఇళ్లకు తమ వంతు డబ్బు చెల్లించామని, అయితే 5 ఏళ్లుగా భవనాలు ఇవ్వడం లేదని పలువురు అర్జీలు సమర్పించారు. గో సంఘం వద్ద ఉన్న G+3 ఇళ్లకు మౌలిక సదుపాయాలు లేవని మంత్రికి పలువురు వినతిపత్రం సమర్పించారు. గ్రామాల్లో తాగునీరు, సాగునీరు అందించాలని ఎస్ఎన్ గొల్లపాలెం, తాళ్లపాలెం, సుల్తానగరం గ్రామ ప్రజలు కోరారు. చినకరగ్రహారంలో R&B road నుంచి అంతర్గత రోడ్లు నిర్మించాలని, గౌడపాలెంలో అంతర్గత రోడ్లు నిర్మించాలని కోరారు. మచిలీపట్నం గొడుగుపేటకు చెందిన పాలడుగు కనకదుర్గ మంత్రికి చేసిన ఫిర్యాదులో తనపై కొందరు దాడులు జరుపుతున్నారని, దాడులు జరిపిన వారిపై కేసులు నమోదు చేయాలని కోరారు. మచిలీపట్నం బాలభవన్లో ఆడుకుంటున్నామని, బాలభవన్ అభివృద్ధికి అవకాశాలు కల్పించాలని అక్కడ ఆడుకుంటున్న క్రీడాకారులు మంత్రిని కోరారు. మచిలీపట్నంలోని పట్టాభి స్మారక భవన నిర్మాణానికి హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు అమలు చేసేందుకు చర్యలు తీసుకోవాలని కమిటీ ప్రధాన కార్యదర్శి ఫణికుమార్ కోరారు. మంత్రితో పాటు టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, మున్సిపల్ మాజీ chairman Motamarri Baba Prasad, market yard chairman Kunche Nani, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, నగర టీడీపీ అధ్యక్షుడు ఎన్డి ఇలియాస్ పాషా తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మీడియాతో మాట్లాడుతూ ప్రతి శుక్రవారం ప్రజల నుంచి అర్జీలు తీసుకుంటామన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపే ప్రజల నుంచి అర్జీలు తీసుకుంటున్నానన్నారు. ప్రజలు ఇచ్చిన వినతిపత్రాలపై ఆయా శాఖల అధికారులకు పంపి పరిష్కరిస్తామన్నారు. మే 2వ తేదీ రాజధాని అమరావతికి ప్రధాని మోడీ వస్తున్న సందర్భంగా machilipatnam నియోజకవర్గం నుంచి 4000 మందిని తీసుకుని వెళ్లేందుకు నాయకులు, కార్యకర్తలు చిత్తశుద్ధితో కృషి చేయాలని రాష్ట్ర గనులు, భూగర్భవనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. శుక్రవారం రాత్రి టీడీపీ నాయకులు, కార్యకర్తల విస్తృత సమావేశంలో మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడారు. ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలను ప్రజల వద్దకు తీసుకుని వెళ్లాలన్నారు. ఇరిగేషన్ పనులు మందకొడిగా ఉన్నాయని నాయకులు చెప్పగా మంత్రి దానిపై స్పందించి తక్షణం పనులు చేపట్టేందుకు ఆదేశాలు జారీ చేశామన్నారు. గతంలో కన్నా ఈ సంస్థాగత ఎన్నికల్లో ఒక పురుషునితో పాటు ఒక మహిళా కార్యకర్తను కూడా భాగస్వామ్యం చేశామన్నారు. పనిచేసే నాయకులకు పదవులు ఇవ్వాలన్నారు. రానున్న మున్సిపల్ ఎన్నికలకు ఇప్పటినుంచే ప్రణాళికాబద్ధంగా పనిచేయాలన్నారు. 50 డివిజన్లు గెలిపించే బాధ్యత డివిజన్, క్లస్టర్ ఇన్ఛార్జీలు తీసుకోవాలన్నారు. ఈ సమావేశంలో మున్సిపల్ మాజీ chairman Motamarri Baba Prasad, TDP senior నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, నగర అధ్యక్షుడు MD Ilyas Pasha, TDP corporator Chittajallu Nagaramu తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఘంటసాల మార్కెట్ యార్డుకు నూతనంగా నియమించిన తోట కనకదుర్గ మంత్రి కొల్లు రవీంద్ర ఘనంగా సత్కరించారు. సమాజంలో ప్రతి ఒక్కరూ గౌరవప్రదంగా జీవించే హక్కు రాజ్యాంగం కల్పించిందని సీనియర్ సివిల్ జడ్జి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కెవి రామకృష్ణయ్య అన్నారు. ఎస్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పెడన పట్టణంలోని ఇందిరా కాలనీలో శుక్రవారం న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. సదస్సులో రామకృష్ణయ్య మాట్లాడుతూ వెట్టిచాకిరీ వ్యవస్థ పోయిందన్నారు. పనులు లేని వారికి ఉపాధి హామీ పథకం ద్వారా పనులు కల్పించడం జరుగుతుందన్నారు. ఆర్థిక ఇబ్బందులు, చట్టాలపై అవగాహన లేకపోవడం వంటి కారణాలతో కోర్టుల్లో న్యాయం పొందలేకపోతున్న వారికి ఉచితంగా న్యాయవాదిని ఇచ్చి వారి కేసులు వాదించేందుకు న్యాయసేవాధికార సంస్థ కృషి చేస్తుందన్నారు. ఎస్టీ కార్పొరేషన్ ద్వారా మంజూరవుతున్న సబ్సిడీ రుణాలు సద్వినియోగం చేసుకుని గౌరవంగా జీవించాలని ఆయన సూచించారు. ఎస్టీ వెల్ఫేర్ శాఖ అధికారి ముదిగొండ పణిధూర్జటి, న్యాయవాదులు మణికంఠ, బాలభాస్కర్, స్థానిక నాయకులు కె చంద్రమోహన్, సేనాపతి అజయ్ తదితరులు పాల్గొన్నారు. బ్యాంకు నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరించిన Machilipatnam Javarupeta Union Bank of India branch మేనేజర్ను వినియోగదారుడికి ₹1,00,000 నష్టపరిహారం 15,000 రూపాయలు కోర్టు ఖర్చులు మరియు అక్రమంగా సరెండర్ చేసిన ఎల్ఐసి పాలసీలపై 9% వడ్డీతో సహా ఫిర్యాది పర్వతనేని మోహన్ రావు ఎలియాస్ ఎల్ఐసి మోహన్ రావుకు చెల్లించాలని కృష్ణాజిల్లా వినియోగదారుల కమిషన్ అధ్యక్షులు సిహెచ్ కిషోర్ కుమార్, సభ్యులు ఎం పద్మరెడ్డి, ఎస్ శ్రీలక్ష్మి శుక్రవారం తీర్పు చెప్పారు. మచిలీపట్నంకు చెందిన వినియోగదారుడు ఎల్ఐసి విశ్రాంత డెవలప్మెంట్ అధికారి Parvathaneni Mohan Rao Machilipatnam Javarpeta Union Bank of ఇండియాలో గతంలో తన యొక్క ఎల్ఐసి పాలసీలను హామీగా పెట్టి ఓవర్ డ్రాఫ్ట్ లోను తీసుకున్నారు. సక్రమంగా పేమెంట్ చేస్తూ ఉండగా వినియోగదారుడికి సమాచారం ఇవ్వకుండా బ్యాంకు నిబంధనలకు వ్యతిరేకంగా మోహన్ రావుకు చెందిన పాలసీలను బ్యాంక్ మేనేజర్ ఎల్ఐసికి సరెండర్ చేసి వినియోగదారుడిని ఆర్థిక పరంగా నష్టపరిచారు. నిబంధనల ప్రకారం అదనపు షూరిటీ ఇస్తానని చెప్పిన బ్యాంక్ అధికారి ఎల్ఐసి పాలసీలను సరెండర్ చేసి తనకు ఆర్థికపరంగా నష్టపరిచారని, పాలసీ ప్రకారం తనకున్న బీమా కవరేజ్ పోయిందని మచిలీపట్నం చెందిన న్యాయవాదులు లంకిశెట్టి బాలాజీ, మాదివాడ వెంకట నరసింహారావు, జొన్నలగడ్డ వెంకట నాగరాజుల ద్వారా జిల్లా వినియోగదారుల ఫోరంలో ఫిర్యాదు దాఖలు చేశారు. ఉభయ పార్టీలు వాదనలు విన్న పిదప బ్యాంకు అధికారులు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించి వినియోగదారు యొక్క పాలసీలను సరెండర్ చేశారని, ఈ విధమైన ప్రక్రియ బ్యాంక్ యొక్క సేవలోపాన్ని తెలియజేస్తుందని తీర్పు చెబుతూ సరెండర్ చేసిన తేదీ నుండి పాలసీలపై 9% వడ్డీతో చెల్లించాలని, అందులో వినియోగదారు చెల్లించవలసిన 8 లక్షల రూపాయలు మినహాయించుకుని 30 రోజుల్లోపు ఫోరం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. అదనంగా ₹1,00,000 నష్టపరిహారం, 15,000 రూపాయలు కోర్టు ఖర్చులు కూడా చెల్లించాలని వినియోగదారుల కమిషన్ తీర్పు చెప్పింది. ఈ వార్తలు ఇంతటితో.